హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే ఈరోజు దోశలు చేస్తున్నానండి. పొడి బియ్య పిండితో చేస్తున్నాను అనమాట. బియ్యం అలా వాటర్లో వేసి ఆరబెట్టేశాను. ఆరబెట్టిన తర్వాత పిండి మిల్లుకు పట్టించేసాను. 2 కప్పుల బియ్యం పిండి వేస్తున్నానండి. కప్పు వేసాను, ఇంకో కప్పు వేస్తున్నారు అంకుల్ గారు చూడండి. అందులో వాటర్ వేసి కలిపేస్తున్నాను అనమాట. ఆ 2 కప్పుల బియ్య పిండిలో ఇలాగ వాటర్ వేసి కలిపేస్తున్నారు. ఫస్ట్ ఈ పిండి కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత మినప్పిండి ఒక కప్పు అండి. అంటే చాలా గట్టిగా ఉందండి ఇది. మినప్పప్పు లెక్కలో చెప్పాలంటే ముప్పావు కప్పు అనుకోండి. ముప్పావు కప్పు మినప్పప్పు నానబెడితే ఇలా పిండి అయిందనమాట. ఆ పిండి కొంచెం గట్టిగా వేసాను. అంటే కొంచెం గట్టిగా చేశానండి పిండి, వాటర్ ఎక్కువ పోయలేదన్నమాట. నేను ఇంట్లో వడలు చేశాను. వడల పిండితో పాటు ఇది కూడా చేశాను అనమాట. దోశ పిండి కొంచెం తీసేసి ఇలాగ కప్పులో పక్కకు పెట్టి ఇలాగ కలుపుతున్నాను అనమాట. ఇంట్లోకి పిండి కలిపేసి పక్కన పెట్టిన తర్వాత ఇలా మూత పెట్టేయాలండి. కొంచెం గట్టిగా మూత పెడితే చలికాలం కదండి, తొందరగా పొంగదనమాట. కొంచెం పెందలాడే కలిపాను అనమాట నైట్ నేను. ఈ విధంగా పొంగిందండి. దీన్ని బాగా కలపాలండి. ఇలా పొంగింది కదా పిండి, ఆ బబుల్స్ వచ్చాయి కదా, అవన్నీ పోయేలాగా కొంచెం ఎక్కువసేపు స్పూన్ తోటి బాగా కలపాలి. కలిపిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఇలాగా కలుపుతున్నాను. ఆ బబుల్స్ లాగా వస్తుంది కదండి పొంగితే, అది పోవాలన్నమాట. కొంచెం అలా కలుపుకుంటే దోశ అనేది మనకు కొంచెం సాఫ్ట్గా వస్తుంది. అందులో ఒక కప్పు మైదా వేసి కలుపుతున్నానండి. నైటు బియ్యం పిండి ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతోటి మైదా కూడా వేసానండి. ఒక్కొక్కసారి గోధుమ పిండి కూడా వేసి కలుపుతానండి. అలా కూడా కలుపుకోవచ్చు. అలా చేస్తాను ఒక్కొక్కసారి. ఇంకా పిండి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేశానండి. ఓ 10-15 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఇంకా పూజ అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా నేను దోశ అయితే రెడీ చేస్తున్నానండి. ఉదయం ఈరోజు టిఫిన్కి ఇలాగ చేశానన్నమాట దోశలు. స్టవ్ ఫస్ట్ ఏమో హైలో పెట్టాను, వేడైంది కదా అని స్టవ్ ఆపేసా. కొంచెం ఆయిల్ వేసి రబ్ చేసి ఆ తర్వాత వాటర్ వేసి రబ్ చేశాను. ఈ లైటర్ ఎందుకనో వెలగట్లేదండి, అగ్గిపెట్టెతో వెలిగించాలి. ఇంకా లైటర్ ఒక్కొక్కసారి స్టవ్ పక్కన పెట్టామంటే అది వెలగదనమాట, ఎందుకో తెలియదు. తర్వాత పక్కన పెట్టాక మళ్ళీ ఒక అరగంట తర్వాత మళ్ళీ వెలిగిద్ది అనమాట. పిండిలో కొంచెం వాటర్ వేసి కలుపుతున్నాను. గిన్నె మార్చానండి, ఎందుకంటే వాటర్ వేసి కలుపుతుంటే ఆ గాజు గిన్నెలో ఇలా చిన్నది ఉంది కదండి, నిండిపోతుంది అనమాట, పొంగిపోతుంది. అందుకని వేరే బౌల్లో పోసి దోశ వేస్తున్నాను.
కొంచెం తక్కువ పిండి తీసుకొని వేసానండి ఫస్ట్. ఇదైతే బాగా పలచగా వచ్చింది. ఇందులో ఆయిల్ లేదండి, ఆయిల్ అయిపోయింది, పోసుకోవాలి. ఇక్కడ నెయ్యి ఉంది, నెయ్యి వేద్దామని చూస్తున్నాను. ఇది ఆవు నెయ్యి అండి, ఆవు నెయ్యి యాడ్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఆవు నెయ్యి వేసి ఇలాగా చేస్తున్నాను. అందరూ అంటున్నారు ఎప్పుడు దోశలు వీడియోలు పెడతారేంటంటే, కూరలు కూడా పెట్టచ్చు కదా, మంచి మంచి కూరలు అని అంటున్నారనమాట. ఇది చేయడానికి కూడా ఒక్కొక్కసారి నేను రోజు వీడియో పెట్టట్లేదండి, అసలు కుదరట్లేదన్నమాట టైము. ఎప్పుడో ఇంకా కుదిరినప్పుడు ఇలాగ చేస్తున్నాను అనమాట ఇంట్లో. ఎక్కువ వీడియోలు కూడా ఈ మధ్య తగ్గించేసాను అనమాట, పని ఎక్కువ ఉంటుందని. అందులోనూ కొంచెం అటు ఇటు వెళ్తున్నాం కదా బయటికి, అమ్మోళ్ళ దగ్గరికి వెళ్తున్నాము. అమ్మోళ్ళకి ఒంట్లో బాగుంటలేదు కదా, రమ్మంటున్నారనమాట. మధ్యలో అలా వెళ్ళొస్తున్నాను గుంటూరు. ఈ మధ్య వెళ్ళాలన్నా కానీ బస్సులు ఇలా అవుతున్నాయని చెప్పి ఎలా వెళ్ళాలరా అని కూడా అనిపిస్తుంది అనమాట. మళ్ళీ వెళ్ళే పని ఉంది, కొంచెం వెళ్తాను. ఇలా తిరగడం, ఇంట్లో పని, ఇలాగే షాప్ పని, ఇంకా వీడియోలకు మాత్రమే టైం దొరకట్లేదండి. అన్నిటికీ టైం దొరికిద్ది నాకు. ఆ వీడియోలకు ఒకదానికిను తల దూకోవడానికి ఒక్కదానికి టైం దొరకదనమాట. స్నానం చేస్తాను, పూజ చేస్తాను, అన్నీ చేస్తాను. ఆ జుట్టు దూకోవాలంటే మహాబద్ధకం అనమాట. అది నూనె రాసుకోను, దూకోను అనమాట. అలా మర్చిపోతూ ఉంటాను. వీడియోలు కూడా అలాగే అన్నీ తెచ్చిపెట్టుకుంటాను, చేద్దాం చేద్దాం అనుకుంటాను, అసలు చేయనే చేయను అనమాట. ఈలోపు వేరే పని ఏదో ఒకటి వస్తుంది. ముందు ఈ పని చూడాలి కదా, ఈ పని అవ్వాలి కదా ఫస్ట్. ఆ రందిలో ఇంకా వీడియోలు అనేవి ఇంకా లేట్ అయిపోతున్నాయండి. అసలు వీడియోలు చేయటమే కుదరట్లేదు అనమాట. అసలు వీడియోకి ఏంటంటే టైం ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది అనమాట. మామూలుగా మనం ఇంట్లో తొందరగా వంట చేసేసుకుంటే తొందరగా అయిపోద్ది. వీడియో అనేసరికల్లా క్లియర్గా చూపిస్తూ చేయాలి కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. అందుకే వీడియో సరే తర్వాత చేద్దాంలే అన్నట్టుగా అయిపోతుంది అనమాట. ఇంకో దోశ చేస్తున్నానండి. ఇది ఆవు నెయ్యి అనమాట. ఆల్రెడీ ఉందండి గ్లాస్లో, చూడకుండా నేను ఈ డబ్బాలోది వేసాను అనమాట. ఇంకా పూజలకి ఇదేనండి ఆవు నెయ్యి. ఇంకా మనము ఇంట్లో వాడుకోవటానికి కూడా అదే మంచి నెయ్యి. బాగుందండి, చాలా చక్కగా స్మెల్ వస్తుంది, చాలా బాగుంది.
అదే వాడుతున్నాను దోశలకు కూడా. ఎక్కువ వేస్తున్నానండి. అది మా తమ్ముడు కొడుకు యశ్వంత్ ఉన్నాడు కదా, వాడు కొంచెం నెయ్యి అయినా సరే ఆయిల్ అయినా సరే కొంచెం ఎక్కువ తింటాడు. లైట్గా కారం కూడా కొంచెం ఎక్కువే తింటాడనమాట. వాడి కోసం చేస్తున్నాను ఈ దోశలు. వాడికి ఇద్దాంలే అని. వాడు ఇప్పుడే స్నానం చేసి వచ్చాడనమాట. ఒత్తులు వెలిగించేసేయరా నువ్వు కూడా, ఒత్తులు వెలిగించాక ఇంకా టిఫిన్ చేయొచ్చు అని చెప్తున్నాను. అంటే సోమవారం కదా, అందుకే ఒత్తులు రాత్రి తెప్పించి పెట్టానన్నమాట. తేజాకి యశ్వంత్కి తెప్పించాను. మొన్న ఏమైందంటే నోములు చేసాం కదండి, అక్కడ ప్రశాంత్ దగ్గర అక్కడ ఆ ఇంట్లో చేసాం కదా. తేజ వచ్చేసరికి లేట్ అయిందండి. షాప్లో పని ఎక్కువ ఉందంట, ఆ రోజే ఎక్కువ పంపించాల్సినవి ఉన్నాయంట, అందుకే లేట్ అయిపోయిందనమాట. కనీసం 11, 12 అలా అయిపోయిందనమాట. అప్పుడు వచ్చి వాడు తిన్నాడు, పొద్దున్నుంచే ఉపవాసం ఉన్నాడనమాట. ఇంకా ఆ రోజు ఏమైందంటే ఒత్తులు తేజ వెలిగించలేదు, మేము అక్కడ వెలిగించామన్నమాట నోముల రోజు. సరే ఈరోజు సోమవారం కదా, తేజాని యశ్వంత్ని వెలిగించమని రాత్రి ఒత్తులు అవి తెప్పించి తడిపి ఆవు నెయ్యిలో రెడీగా పెట్టాను. అంటే గుడికేం వెళ్ళలేదండి, తులసి చెట్టు దగ్గర వెలిగించారు. వీడికి ఒక 2 దోశలు అయితే రెడీ అయిపోయినాయి. నాకు చట్నీ వేసి ఇవ్వాలి అంటే ఒత్తులు వెలిగించమని చెప్పాను అనమాట. మధ్యలో వెళ్ళి వాడికి అవన్నీ ఇచ్చేసి వచ్చాను. సరే వాడు పూజ చేసుకున్నాక ఇద్దాంలే అని ఇంకొక దోశ అయితే రెడీ చేస్తున్నానండి. నిన్నైతే ఇడ్లీ చేశానండి. ఇడ్లీ బియ్యంతో చేశాను అనమాట. కొంచెము ఏమైందంటే ఇంట్లో మినపప్పు లేదు, మినపప్పు కొంచెం తక్కువ వేసాను. అబ్బా ఇడ్లీలు అయితే ఎంత గట్టిగా ఉన్నాయో అసలు, చాలా గట్టిగా ఉన్నాయండి ఇడ్లీలు, తినలేకపోయాం అనమాట. ఎప్పుడు అంత ఆ విధంగా ఇడ్లీలు అయితే రాలేదు. ఏంటో పిండి నానలేదు ఒకటి, మినపప్పు కూడా కొంచెం తక్కువ ఉంది. అసలు ఇడ్లీలు గట్టిగా వచ్చాయి.
అందులో నిన్న.
పిండి కొంచెమే తయారు చేశాను కాబట్టి సరిపోయింది. ఇంకొక దోశ కూడా రెడీ చేస్తున్నానండి. ఇందులోకి పల్లీ చట్నీ చేసామండి. పల్లీ చట్నీ రెడీ చేసామన్నమాట. ఆల్రెడీ పల్లీలు అయితే ఫ్రై చేసే ఉన్నాయి, అందుకని తొందరగా అయిపోతుంది కదా అని పల్లీ చట్నీ చేసేసా. లేదంటే ఏదన్నా కొబ్బరి చట్నీ అలాగా చేసేదాన్ని.
ఈ దోశ కూడా రెడీ అయిపోయిందండి. ఇలాగ రౌండ్గా తీసేసి ప్లేట్లో అయితే పెట్టేశాను. దోశలు చేసామంటే మళ్ళీ గందరగోళం అవుతుందన్నమాట ఇల్లంతా. మామూలుగా ఆర్డర్ వచ్చినప్పుడు కూడా అంతేనండి, మనం చేసి ఇస్తాము కానీ అంత గందరగోళంగా అవుతుంది. మళ్ళీ నీట్గా సర్దుకోవాలి, స్టవ్ కడుక్కోవాలి. అదే స్టీల్ స్టవ్ అనుకోండి తొందరగా అవుతుంది. ఈ స్టవ్ అయితే అసలు ఏంటో తొందరగా వదులుతున్నట్టే అనిపించట్లేదండి నాకు. స్టీల్ స్టవ్ అన్నా తీసుకుందామా అనిపిస్తుంది నాకైతే. మీరేమంటారు?
Me where you I will be.